నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. నేడు భోగి పండుగ సందర్భంగా ఆదోని పట్టణంలోని కిల్చినపేటలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో భోగి మంటలు వేసి పండుగను జరుపుకున్న బీజేపీ నాయకులు మరియు కాలనీ వాసులు. ఆదోని మండలం ఇస్వి గ్రామానికి చెందిన దాదాపు వంద మంది గ్రామస్తులు ఎన్ మల్లప్ప గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీలోకి చేరిక.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. రాజకీయాలు ఇప్పుడున్నటువంటి రాజకీయాలను మార్చాలనే ఒక తపనతో మీరు ఈరోజు మా యొక్క పార్టీకి మీరు మద్దతు ఇవ్వడం జరిగింది. నేను అందుకే మీరు గ్రామాలు ఇప్పుడు ఇస్వి గ్రామమే కాదు, ఆదోని మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల పరిస్థితి నేను ఒక్కసారి నాకు తెలిసినంత వరకు నేను మీకు తెలియజేస్తాను. మీరు బాగా గమనిస్తే కనుక దాదాపు ఇరవై ఏండ్ల నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఆదోనికి వచ్చి ఏదో కూలో నాలో చేసుకొని అక్కడ ఉన్నటువంటి వ్యవసాయం మీద ఆధారపడుకోకుండా కేవలం వ్యవసాయ కూలీలే కాక అన్ని గ్రామాల్లో కార్మికులుగా ఉండి ఏదో వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమల్లో, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీల్లో పని చేసుకొని మీ కుటుంబాల్ని పోషించేవారు. ఇది గత ఇరవై సంవత్సరాల కిందటి మాట. మీకు అందరికీ తెలుసు. దాదాపు పెద్దోళ్ళు ఇక్కడ ఎంతమంది ఉన్నారో మీ గ్రామంలో ఎవరిని అడిగినా చెప్తారు. ఈరోజు ఆదోనిలో పరిశ్రమలు లేవు, అన్నీ మూతపడిపోయినాయి. స్పిన్నింగ్ మిల్ కానీ, ఏటీఆర్ ఫ్యాక్టరీ కానీ, కొతారి ఫ్యాక్టరీ కానీ అన్నీ మూతపడడానికి కారణం మనం ఈ ఇరవై ఏళ్లుగా ఎన్నుకుంటున్నటువంటి రాజకీయ నాయకులు. అలాగే మీ గ్రామంలో దాదాపు ఈ సంవత్సరం ఖచ్చితంగా సగానికి సగం ఊర్లు వలస వెళ్ళింటాయి. బెంగళూరుకో, గుంటూరుకో, ముంబైకో కన్న తల్లిదండ్రులు విడిచిపెట్టి, ఎందుకంటే కుటుంబాన్ని పోషించలేని పరిస్థితి ఉండి ఎక్కడో ఒక దగ్గర పోయి ఏదో సంపాదించుకుందామని చెప్పి ఇక్కడెక్కడా అవకాశాలు లేక పట్టణాలకు వెళ్ళిపోతున్నారు. దానికి కారణమేమి? ఈరోజు వ్యవసాయం వర్షాభావ పరిస్థితుల వల్ల పంటలు పండక.
ఆదోని పాత బ్రిడ్జ్ పక్కన ఉన్న మార్కెట్లో త్రాగునీరు పైప్ లీకై వృధా అవుతున్న నీరు పట్టించుకొని సంబంధిత అధికారులు ఇబ్బంది పడుతున్న రైతులు మరియు దుకాణదారులు.
తీసి తీసి నలభై నలభై ఆరు యాభై నిమిషాలు యాభై సెకండ్లు. ఉల్లిగడ్డ పడింది చూడరా నీళ్ళ. పడా పడా షాక్ అది.
మొత్తం తింటున్నాడు రావులుగా. టమాటా తింటే ఎక్కలాడుతుండ్రి.
ఏదైనా ఫోటోలు కొట్టాకుండా ఏదైనా రెక్కాడు ఇక మళ్ళీ ఎలా తీస్తాను అక్కడ
ఇది మసం పోయి.
ఎమ్మిగనూరు మండలం ఎర్రకోట గ్రామంలో వేప చెట్టు నుండి కారుతున్న ద్రవం ఆ దృశ్యాలు ఇప్పుడు మీకోసం.
ఇది అందరికి చూపించాలని మా ఫ్రెండ్స్ని వీడియో తీ అంటే తీస్తూ ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, నేను దగ్గరకు వస్తూ ఉన్నా. నిజంగా రియల్గా వస్తూ ఉంది, మేము నమ్మలే ఫస్ట్ చెప్తే. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి మీరు ఒకసారి. ఇదిగో అక్కడ నుంచి కారుతూ ఉన్నాయి చూడండి ఒకసారిగా. రియల్గా వస్తూ ఉంది ఇది. పైన యాప్ చెట్టు.
కింద పూజలు కానీ చేసినారు.
ఫ్రెండ్ కొద్దిగా జరుగుతావా నువ్వు?
జనాలు కానీ చాలా మంది చూడనీకి వస్తున్నారు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్ కొద్దిగా జరగండి ఫ్రెండ్స్ మీరు. చూడండి సార్ ఫ్రెండ్స్, ఒకసారి పూజలు చేసిపోయినారు మా ఊరు వాళ్ళు. ఇంకా ఇది చూడండి, పొద్దున్న నుంచి కుంకుమ ఉంది, పసుపు, పొద్దున్న నుంచి కారుతా ఉంది. ఇక్కడ కింద పాలు, యాప్ చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఒకసారి.
ఫరీద్ సాబ్ మొహల్లాలో గత ఐదు నెలలుగా ముందుకు సాగని సీసీ రోడ్ పనులు, ఇబ్బంది పడుతున్న ప్రజలు.
Adoni Aspari road Milton hitech school సమీపంలో రోడ్డు ప్రమాదానికి గురై నగరూరుకు చెందిన వ్యక్తి మృతి. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.